Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం విజయవాడలోని సండే బజార్, ఇప్పుడు సండే మార్కెట్ ఉంటుంది కదా, ఇప్పుడు మనకి యూట్యూబ్లో బాగా చోర్ బజార్ చోర్ బజార్ అని చెప్తా ఉంటున్నారు కదా, ఆ చోర్ బజార్నే సండే బజార్ లేదంటే కనుక ఫిష్ మార్కెట్ అంటారనమాట. ఇది Kbn కాలేజ్ ఉంది కదా, Kbn కాలేజ్కి అయితే కనుక బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఎవరికైనా కావాలి అని అంటే Kbn కాలేజ్ సైడ్ వెళ్తే కనుక ఈ ఫిష్ మార్కెట్ అలాగే సండే బజార్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. నేను ఎందుకు పదిసార్లు చెప్తున్నాను అని అంటే వీళ్ళు అంటున్నారు మీరు వీడియోలు తీసుకుంటాం పుణ్యమా అంటే సండే బజార్ని మొత్తంగా చోర్ బజార్ కింద చేసేసారు. చోర్ బజార్ అని అయితే కనుక చెప్పొద్దు, దీనికి మంచి పేరుంది, సండే మార్కెట్ అని అయితే కనుక చెప్పండి, ఫిష్ మార్కెట్ అని చెప్పమని అయితే కనుక చెప్తున్నారనమాట. అందు గురించే నేను చెప్తున్నా. మనకి ఇలా ఎంట్రన్స్లో రాగానే మనకి సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఉంటాయి కదా, మీరు అలా అనుకోండి, సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అయితే కనుక ఉంటాయన్నమాట. ఈ కోడి పిల్లలు అయితే ఫస్ట్ హ్యాండ్ అయిలే, సెకండ్ హ్యాండ్ అయితే ఏం కాదు. ఈ చిన్న చిన్ని కలర్ కలర్ల కోడి పిల్లలు ఉన్నాయి కదా, ఇవైతే కనుక టెన్ రూపీస్ అనమాట. కూరగాయల దగ్గర నుంచి ప్రతి, అంటే ఇక్కడ మనకి ఫిష్ మార్కెట్ అలాగే సండే బజార్ అంటేనే మనకి సండే ఎలాగో నాన్ వెజ్ ఎక్కువగానే వండుకుంటూ ఉంటారు కదా, అందు గురించి వాళ్ళందరి కోసం అయితే కనుక ఏవేవి కావాలో అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఫిషెస్ దగ్గర నుంచి ఎండు చేపలతో సహా ప్రతి ఐటమ్ అయితే కనుక ఇక్కడ ఉంటుంది అనమాట. ఇదిగోండి కూరగాయల మార్కెట్లు. అలాగే ఇప్పుడు కూరగాయల మార్కెట్కి వచ్చిన వాళ్ళందరూ ఎలాగో షాపులు విజిట్ చేస్తూ ఉంటారు కదా, అలాగని చెప్పి షూస్, బాటిల్స్ ప్రతి ఐటము ఇక్కడ ఏంటంటే నార్మల్గా కన్నా కూడా తక్కువగా దొరుకుతుంది అనమాట. ఈ మొబైల్స్ ఇవన్నీ ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఎర్రగడ్డ బజార్ ఉంటుంది కదా, ఎర్రగడ్డ బజార్లో కూడా మనకి ఇవన్నీ దొరుకుతాయి కదా, దాన్ని ఎర్రగడ్డ బజార్ అని ఎలాగంటామో ఇక్కడ సండే మార్కెట్ అని ఫిష్ మార్కెట్ అని అంటామన్నమాట. చోర్ బజార్ అయితే కాదు. వాళ్ళైతే కనుక ఖచ్చితంగా చెప్తున్నారనమాట. అందుకని కొన్ని కొన్ని ఫోన్స్ దగ్గర వాటి దగ్గర వీడియోస్ అయితే తీయనివ్వలేదు. అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ చూసారా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, మనకి నార్మల్ ఇప్పుడు విజయవాడలో ఉన్న వాళ్ళకి వన్ టౌన్లో కన్నా కూడా ఇక్కడ తక్కువగా అయితే కనుక దొరుకుతాయి అన్నమాట. రీజన్ ఏంటంటే కొంచెం సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ కింద ఉంటాయి. ఒకవేళ కావాలి అని అనుకున్నాం అనుకోండి, మనం చూసుకొని తెచ్చుకోవాలి, మనకు నచ్చితేనే తెచ్చుకోవాలన్నమాట. లేదంటే కనుక అవసరం లేదు, అలా చూసుకొని వచ్చేయండి. కానీ ఇక్కడ చాలామంది అయితే కనుక కొంటాకు వస్తూనే ఉంటున్నారనమాట. ఏమీ కొంటాకు రాకుండా అయితే కనుక ఏమీ లేరు. ఇలాగ మనకి ఏమి హౌస్ డెకరేషన్ ఐటమ్స్ కానీ, మనం ఇంట్లో టాయ్స్ ఉంటాయి కదా, టెడ్డీ బేర్స్ అవన్నీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, గాజులు, మనకి నెక్ సెట్స్ ప్రతిదీ అయితే కనుక ఉంటుంది విత్ రీజనబుల్ ప్రైజెస్. రీజనబుల్ కన్నా కూడా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాంగిల్ సెట్స్ కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్క బాక్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ హండ్రెడ్ రూపీస్కి మనకు బయట ఏంటంటే బయట మార్కెట్లో వన్ ఫిఫ్టీ తీసుకోవచ్చు వన్ టౌన్ అలాగా వాటిల్లో అయితే. ఇక్కడ ఏంటంటే హండ్రెడ్ రూపీస్.
ఏ బాక్స్ అయినా ఈ ఇక్కడ ఈ షాప్లో అయితే కనుక హండ్రెడ్ రూపీస్. ఇంకా కొంచెం ఎదర్ షాప్ చూపిస్తాను, అక్కడ ఏంటంటే థర్టీ రూపీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి టిఫిన్స్ బాక్స్ తీసుకెళ్తాం కదా, ఆ టిఫిన్ బాక్స్ కానీ ఇక్కడ గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా ఈ హాట్ బాక్సెస్ వచ్చేసి టూ కలిపి హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకి ఫ్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ ప్రతిదీ అయితే కనుక ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది. ఒకసారి చూసుకొని క్వాలిటీ నచ్చిందంటే కనుక తీసుకోండి, లేదంటే ఏం అవసరం లేదు. మనకి రిబ్బన్స్ కానీ బ్యాంగిల్స్, బ్యాంగిల్ సెట్స్ ఉంటాయి కదా, ఈ బ్యాంగిల్ సెట్ మనకి బయట ఫార్టీ ఫైవ్ రూపీస్ అలాగా కట్ బ్యాంగిల్స్ అవి పలుకుతాయి కదా, ఇక్కడైతే కనుక ట్వంటీ రూపీస్ ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ మనకి వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉంటాయి. నాకైతే కనుక ఆ బ్లాక్ బ్యాంగిల్స్ అయితే కనుక నచ్చినాయి అనమాట. అవైతే కనుక కొంచెం ఏదో డిఫరెంట్గా ఉన్నట్టయితే నాకు నాకు అనిపించింది. ఇయర్ రింగ్స్లో కూడా చూసారా ఎన్ని రకాల మోడల్స్ పెడతా ఉన్నారో, అన్నీ మనకి ఏదైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. పక్కన మీకు సౌండ్ బాక్సులు కనిపిస్తున్నాయి కదా, బ్లూటూత్. ఆ బ్లూటూత్ ఒక్కొక్కటి వచ్చి ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. బార్గెన్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. చక్కగా బార్గెన్ చేసుకోవచ్చు. మనకి పిల్లలకు కావాల్సిన అన్ని అన్ని రకాలు కూడా ఉంటాయన్నమాట. మనకి ఏబిసిడీలు ఉంటాయి కదా, ఈ ఏబిసిడీల దగ్గర నుంచి ప్రతిదీ. కానీ ఒక్కసారి చూసుకొని అక్కడే షాప్ దగ్గరే మొత్తం చూసుకొని చెక్ చేసుకొని అయితే కొనుక్కోండి. ఎందుకంటే కొంచెం మంచిగా ఉన్నాయి ఉంటాయి, మంచిగా లేనివి కూడా ఉంటాయి కాబట్టి చూసుకొని అయితే కనుక చెక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి ఈ బాక్సులు కానీ ఒకటి ఒక్కొక్క దగ్గర టెన్ రూపీస్ ఉంది, ట్వంటీ రూపీస్ ఉంది, బార్గెన్ ఆప్షన్ ఉంది. ఒకవేళ బార్గెన్ లేదనుకోండి అక్కడ మనకు చెప్తారనమాట బార్గెన్ లేదు అని చెప్పి. స్లిప్పర్స్ చూసారా, స్లిప్పర్స్ దగ్గర నుంచి షూస్ మనకి పిల్లలకి చిన్న పిల్లలతో సహా ప్రతిదీ అయితే కనుక ఇక్కడే అవైలబిలిటీలో ఉందన్నమాట. అవన్నీ ఒకసారి చూసుకోండి. ఇదిగో పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ మనకి మనకి షష్ట్లో ఏంటంటే అది ట్వంటీ రూపీస్ చెప్తారు కదా బూరా, అది ఇక్కడ ఏంటంటే కనుక టెన్ రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ యూజ్డ్ క్లోత్సే, ఈ కొత్తవి బట్టలు అని అయితే కనుక చెప్పమన్నమాట. అవన్నీ యూజ్డ్ క్లోత్స్, స్పెట్స్ కానీ మనకి ఫోన్స్ కానీ ప్రతిదీ. క్లోత్స్ క్లోత్స్ అయితే మాత్రం చాలా వరకు యూజ్డ్ క్లోత్సే. ఒకవేళ ఎవరికైనా లేవు అనుకుంటే కనుక వాళ్ళు తెస్తారు కదా. ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయి కదా, మొబైల్ కూడా వాళ్ళు చెప్తారు ఇలాగా ఇదైతే కనుక ఈ రిపేర్ ఉంది దీనివల్ల అందుకనే ఇచ్చేస్తున్నామని చెప్పి, లేదంటే కనుక ఈ రిపేర్ చేసుకోండి అని చెప్పి అయితే కనుక చెప్తున్నారు. నేను మొబైల్స్ ఎందుకు షూట్ చేయలేదంటే వాళ్ళు షూట్ చేయడానికైతే కనుక పర్మిషన్ ఇవ్వట్లేదు అనమాట. ఎందుకంటే చోర్ బజార్ అని చెప్తున్నారు, ఇది చోర్ బజార్ కాదు, ఇదైతే కనుక సండే బజార్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ జెండు బామ్స్ ఉన్నాయి కదా, ఇవి రూపాయికి రెండు. నిజ నిజంగానే రూపాయికి రెండు, ఏదో చాక్లెట్స్ అన్నట్టు చెప్తున్నట్టుంది కదా, కానీ ఆ జెండు బామ్స్ అనేవి రూపాయికి రెండు. ఇవి గుర్తున్నాయా మనకి చిన్నప్పుడు బాల్స్ అవన్నీ వేసుకునే వాళ్ళం కదా, వాటర్ బాల్స్. అవైతే కనుక ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్. ఇక్కడ మీకు ఆయన చూపిస్తున్నారు కదా, ఇవేమో వాటర్ బాల్స్ సంబంధించినవే. అలాగే ఇవేంటంటే లైట్స్, ఛార్జింగ్ లైట్స్ ఉంటాయి కదా, ఆ ఛార్జింగ్ లైట్స్ అన్నమాట. ఆయన దగ్గర ఇంకా పెన్స్ కూడా, పెన్ కూడా కొంచెం వెరైటీగా, అంటే కోక్ టిన్లో అయితే పెన్ ఉన్నాయి. ఇప్పుడు ఆయన చూపిస్తుంది ఏంటంటే ఇవన్నీ కూడా మొబైల్ స్టాండ్సే. ఆ మొబైల్ స్టాండ్స్ ఈచ్ వచ్చి ట్వంటీ రూపీస్ అనమాట. మనకి అలాగే ఏ రకంగానైనా యూస్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలాగా ఆయన వీడియోలో చూపిస్తున్నారు కదా, అలాగే ఎలాగైనా కూడా యూస్. ఆయన దగ్గర మొత్తం స్పెషాలిటీ ఏంటంటే మనకి మొబైల్ స్టాండ్సే ఎక్కువగా ఉన్నాయన్నమాట. జెండు బాములు చూపించాను కదా, అదైతే కనుక వన్ రూపీ. ఇప్పుడు మనకి టూ రూపీస్ జెండు బామ్స్ ఉంటాయి కదా, దాంట్లో ఫుల్గా ఉంటుంది కదా, కానీ ఇక్కడైతే కనుక ఫుల్గా ఉండదన్నమాట. అలాగే ఇప్పుడు ఆయన చూపిస్తుంది ఏంటంటే మనకి పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, ఆ పీతాంబరి పౌడర్ అనమాట. ఆ పీతాంబరి పౌడర్ కూడా మంచిగానే యూజ్ అవుతుంది అని చెప్పి అయితే కనుక చెప్తున్నారు. ఇప్పుడు ఆయన ఎదర పెట్టారు కదా, ఇవన్నీ కూడా మొబైల్ స్టాండ్స్ అనమాట. తన దగ్గర ఏవైతే వెరైటీస్ ఉన్నాయో ఆ వెరైటీ మొబైల్ స్టాండ్స్ అన్నీ చూపించారు. అలాగే ఇదేంటంటే ల్యాంప్ ఉంటుంది కదా, మన నైట్ బెడ్ ల్యాంప్ ఉంటుంది కదా, ఆ బెడ్ ల్యాంప్ అంట. ఇది కూడా ట్వంటీ రూపీస్. మొబైల్ స్టాండ్స్ ఏవైనా కూడా ట్వంటీ రూపీసే. మీకు అది చెప్పాను కదా, వాటర్ బాల్స్ ఉన్నాయి కదా, వాటర్ బాల్స్ అయితే టెన్ రూపీస్. అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వీళ్ళు పాపం పొద్దున్నే వచ్చి ఇలాగా కొనుక్కు అమ్ముకుంటాకి పెట్టి అన్నీ సర్దుకొని పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇలాగ ఈయన దగ్గర ఐటమ్స్ అయితే కనుక ఇవన్నీ మీకు ఇదిగోండి, ఇది చూపిస్తున్నాను చూసారా, ఇది కోక్ టిన్లా ఉంది కదా, ఇది ఏంటంటే పెన్ చిన్నప్పుడు మనకి ఉండి కదా, అలాగైతే కనుక ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి సరదాగా చూడటాకైనా వెళ్ళండి, కానీ చోర్ బజార్ చోర్ బజార్ అని అయితే కనుక అనద్దనమాట. ఇవేంటంటే అగరత్తుల స్టాండ్లు అంట, అది టెన్ రూపీస్ అని చెప్పి చెప్తున్నారు. అలాగే దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, దేవుడి ఫోటోలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసేయండి, దారప్రీలు కానీ పినీసులు మొత్తం ఏవైతే స్టఫ్ వాళ్ళు పెట్టుకోవాలి వాళ్ళ దగ్గర వెళ్తున్నాయి అని అనుకుంటున్నారో అవి. అలాగే పెరుగు డబ్బాలు, ఖాళీ డబ్బాలు ఉంటాయి కదా, ఆ ఖాళీ డబ్బాలు కూడా. ఇది పీతాంబరి పౌడర్, ఇది కూడా ఫైవ్ రూపీస్ అనమాట. ఇక్కడ రకరకాల తాళాలు ఉన్నాయి కదా, తాళాలు. ఇప్పుడు ఇక్కడ చైన్స్ చూపిస్తున్నాను కదా, మనకి ఇంచుమించు సింగిల్గా ఉత్తినే టెన్ రూపీస్ వేసుకుందాం అని అనుకుందాం. ఆ చైన్స్ మొత్తం సెట్ ఉంది కదా, ఆ సెట్ అంతా కలిపి ట్వంటీ రూపీస్కి ఇచ్చేసారనమాట. ఆ చైన్స్ సెట్ అంతా కలిపి ట్వంటీ రూపీస్. మనకి ఈచ్ చైన్ చైనే ట్వంటీ రూపీస్ పడుతుంది కదా. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకుంటాం కదా, ఆ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మనకి కాకపోతే సైజులు అనేవి చూసుకోవాలి, మన సైజులు అయితే ఉండవన్నమాట, చాలా పెద్ద పెద్ద సైజులు అయితే ఉంటాయి. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి ఇయర్ రింగ్స్, క్లిప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా. మీకు గాజులు ఉన్నాయి, గాజులు చూపిస్తాను. గాజులు వచ్చేటప్పటికి పర్ సెట్ వచ్చేసి మనకి థర్టీ రూపీస్ అనమాట. వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్లా ఉంటాయి కదా, ఆ బ్యాంగిల్స్ అయితే పర్ సెట్ వచ్చేసి థర్టీ రూపీస్. అది కూడా ఒకసారి చూసుకోండి. అవైతే కనుక సైడ్ బ్యాంగిల్స్ అయితే బాగానే ఉన్నాయన్నమాట. ఈ బెల్ట్లో వచ్చేసి చిన్న బెల్ట్ వచ్చేసి టెన్ రూపీస్, పెద్ద బెల్ట్ వచ్చి ట్వంటీ రూపీస్ అంట. ఈ బెల్ట్ సైడ్లో వచ్చేటప్పటికి అదనమాట.
ఇంకా మనకి ఏమైనా కావాలంటే పిల్లలకి, ఇప్పుడు నేను బ్యాంగిల్స్ మా బుడ్డోడు వేసుకుంటున్నాడు చూసారా, ఆ బ్యాంగిల్స్ సిక్స్ బ్యాంగిల్స్ వచ్చేసి థర్టీ రూపీస్. అలాగే మనకి ఇక్కడ ఫస్ట్లో హండ్రెడ్ రూపీస్ అని చెప్పాను కదా, ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత అయితే కనుక ఇలా సిక్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి. సిక్స్ అనే కాదు ఫోరు లేదంటే కనుక టూ బ్యాంగిల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా థర్టీ రూపీస్. అలాగే ఇక్కడ స్లిప్పర్స్ వచ్చినాయి కదా, ఏవైనా కూడా ఫిఫ్టీ హండ్రెడ్. ఇందులో యూజ్డ్ ఉన్నాయి, నార్మల్గా కొత్తగా ఉన్నాయి కూడా ఉన్నాయి. ఒకసారి మనం చెక్ చేసుకొని ఇష్టమైతే తీసుకోవాలి, లేదంటే లేదు. ఇక్కడ రిమోట్స్, మొబైల్ ఫోన్స్, మనకి స్పెట్స్ ఇవన్నీ వీళ్ళు ఏంటంటే మనకి సంతలో ఎలాగా అంటే మార్కెట్లో ఎలాగ అమ్ముతారో అలాగా ఇవన్నీ వేసైతే అమ్ముతారు. ఇది ప్లేట్స్ ఉన్నాయి కదా, ప్లేట్స్ మొత్తం సెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అనమాట. ఏవి చిన్న చిన్ని ప్లేట్స్, పెద్ద ప్లేట్స్ అయితే హండ్రెడ్ రూపీస్. ఈ మట్టి కుండలు అవి ఎంత అన్నది నేను అడగలేదు, కానీ ఒకవేళ ఎవరికైనా కావాలంటే కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ కర్టెన్స్ కానీ ఇక్కడ టాయ్స్ ఉన్నాయి కదా, మనకి బయట ఇప్పుడు విజయవాడలోనే కనకదుర్గమ్మ తల్లి గుడి సైడ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ చెప్తారు కదా, ఇక్కడ బార్గెన్ అయితే చేసుకోవచ్చు. Fifty rupees, twenty, thirty, forty అలా హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయన్నమాట. ఏ ఐటెం కావాలన్నా కూడా అక్కడ ఆ ఐటెం అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న టెడ్డీ బేర్లు కానీ గాజులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్యారెట్లు ఉన్నాయి కదా, ప్యారెట్లు అవి కూడా ఫిఫ్టీ రూపీస్. మనకి బూరెలు అవి బయట అయితే బయట కన్నా ప్రతిదీ ఈచ్ వన్ ప్రైజ్ అని కాదు కానీ బయట కన్నా కూడా ప్రతిదీ అయితే కనుక తక్కువ రేటుగానే ఉంటుంది అనమాట. ఇప్పుడు బయట హండ్రెడ్ వేసు అనుకోండి, ఇక్కడైతే కనుక ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఈ బొమ్మలు అవన్నీ అయితే కనుక యూజ్డ్ కాదు, అవన్నీ కూడా మంచిగా కొత్తగా ఉన్నాయి అన్నమాట. ఇంకా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కదా, ఈ ఫ్యాన్సీ ఐటమ్స్లో కూడా మనకి పసుపు తాళ్ళు ఉంటాయి. పసుపు తాళ్ళు అయితే కనుక ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అంట. ఇలా గ్లాసులు, మగ్గులు, చాట్లు, బిందులు, డిబ్బీలు ఇలాగ అన్ని అన్నిటితో పాటు మనకి అసలే ఇది సండే మార్కెట్, అందులోనే ఫిష్ మార్కెట్ కాబట్టి ఫిష్ మార్కెట్ అంటేనే మసాలాలు అన్నీ కావాలి కదా, ఆ మసాలాలు కూడా ఇక్కడైతే కనుక అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. కొత్తిమీర, కరివేపాకు కానించి ప్రతిదీ అయితే కనుక అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఇక్కడ డిబ్బీలు అన్నాను కదా, డిబ్బీలు అయితే కనుక చూడండి. మనకి ఇంకంతే, మనకి తీర్థాల్లోనూ అట్లోనూ ఎలాగైతే వేసి అమ్ముతారో అలాగే వేసి అయితే కనుక అమ్ముతారు. ఇవి గాజులు కానీ ఈ వేటికి ఈ ఇవి ఏవైనా ఉన్నాయంటే క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. మనకి పిల్లలు ఆడుకుంటాక కానీ గాజులు కానీ ఈ మసాలా దినుసులు అంటే ఫిష్ మార్కెట్ కాబట్టి మసాలా దినుసులు పుష్కలంగా ఉంటాయి కాబట్టి అందుకని బయట అయితే కనుక ఫిష్ మార్కెట్కి సంబంధించి పెట్టారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి షూస్, స్లిప్పర్స్ ఉన్నాయి కదా, ఈ స్లిప్పర్స్ వచ్చి ఫిఫ్టీ ఉన్నాయి, హండ్రెడ్ ఉన్నాయి, ఫిఫ్టీ హండ్రెడ్ అంతే. అంతకు మించి అయితే కనుక ప్రైస్ ఏం కాదు. మనకి దా ఇవి కూడా కొత్తగానే ఉన్నాయి, పాత అయితే ఏం కాదు. ఏ స్లిప్పర్స్ అయినా హండ్రెడ్ ఫిఫ్టీ హండ్రెడ్ ఫిఫ్టీ. అలాగే పిల్లల షూస్ కూడా ఫిఫ్టీ హండ్రెడ్ ఫిఫ్టీ హండ్రెడ్ అనమాట. దాన్ని బట్టి చూసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి, లేదంటే కనుక అవసరం లేదు. ఇవి కూడా కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. ఎందుకంటే అలా కొనుక్కునే వాళ్ళు ఉండబట్టే వీళ్ళు ఇలాగైతే కనుక వ్యాపారం చేసుకోగలుగుతున్నారు కదా. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది సండే బజార్, దీన్ని చోర్ బజార్ అని అయితే కనుక అనద్దు అని అయితే చెప్తున్నారనమాట. వీళ్ళు సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అయితే తెచ్చుకొని అమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు షూస్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఓకే. ఇక్కడ మీకు జాడీలు ఇవి ఉన్నాయి కదా, మనకి మనం పోపుల డబ్బా లేదంటే కనుక పసుపు కుంకాలు వేసుకుంటాం కదా, ఇది మాత్రం ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ చెప్పారనమాట. మనకి బయట మార్కెట్లోనే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదే కనుక ఎగ్జిబిషన్ సెట్లో అయితే కనుక ఎయిటీ రూపీసే ఉంది. అందుకనే ఒకసారి ప్రైస్ కనుక్కొని మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, తర్వాత మాత్రమే వెళ్ళండి. అలాగే ఇక్కడ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఆ గ్లాసెస్ అయితే కనుక ఫిఫ్టీ రూపీస్ అంట ఈచ్ గ్లాసు. మనకి ఇక్కడ శారీస్ ఉన్నాయి, అలాగే వర్క్ శారీస్ ఉన్నాయి. మరి ఈ వీళ్ళకి ఇంత బల్క్లో ఎక్కడి నుంచి వస్తుందన్న తెలియదు. ఇక్కడ రెయిన్ కోట్ టైప్ ఉంది కదా మనకి, స్వెటర్ టైపు, ఆ స్వెటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఇలాగ ప్యాంట్లు కానీ డ్రెస్సులు, టాపులు ఇవన్నీ అయితే కనుక యూజ్డే, ఇవన్నీ యూజ్డ్ అనమాట. పాత బట్టలు ఒకవేళ వేటికైనా అవసరం ఉండి కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక కొనుక్కోవచ్చు, లేదంటే కనుక ఈ బట్టల జోలికే మీరు వెళ్ళొద్దు. ఎందుకు వాళ్ళకి సర్దుకోవడానికి చాలా టైం పడుతుంది కదా, అది కూడా ఒకసారి అయితే గుర్తుంచుకోండి. అలాగే ఎండు చేపలు కూడా మంచిగా అమ్ముతున్నారు అనమాట. అంటే ఇక్కడ ఎండు చేపల్లో మీరు మనకి వైజాగ్ మార్కెట్లో కనిపిస్తూ ఉంటాయి కదా ఫిష్ మార్కెట్లో, అలాగే అలాగ అంత కాదు, అది బాగా పెద్దది, అంత కాకపోయినా కూడా కొంచెం కొంచెంగా అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని వాచ్ షాప్స్ అవి నేను ఎందుకు తీయలేదంటే వాళ్ళు చెప్తున్నారు మాది చోర్ బజార్ కాదండి, చోర్ బజార్ చేసేసారు, మీరు మామూలుగా వీడియో తీసుకుంటానన్నా తీసుకోండి కానీ దయచేసి చోర్ బజార్ అని అయితే కనుక చెప్పొద్దు అని అయితే కనుక పర్టికులర్గా వాళ్ళు చెప్తున్నారనమాట. మాది ఇది సండే బజార్, మా బజార్ పేరును మార్చేశారు, ఎంత మంచి పేరును ఫిష్ మార్కెట్ అనండి లేకపోతే అని అయితే చెప్తున్నారు. ఇదైతే కనుక Kbn college back side అయితే ఉంటుంది. మనకి లోపలికి సందు లోపలికి అయితే కనుక ఉంటుంది అనమాట. మనకి మెయిన్ రోడ్డు మీద అయితే ఏం కనిపించదు. మనకి ఫిష్ మార్కెట్ అన్నా లేదంటే కనుక సండే బజార్ అన్నా కూడా ఎవరైనా చెప్తారనమాట. కేబిఎన్ కాలేజ్ సైడ్ వెళ్ళి అడిగితే ఖచ్చితంగా చెప్తారు. ఇంకా చికెన్ మటన్ అవి కూడా కొంచెం తక్కువ రేటుకు ఉన్నాయి. మరి చికెన్ మటన్లో మోసాలు చేసి ఇవేమి ఉండవు కదా. మనకి కేజీ లివర్లు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలా కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఒకసారి చూసుకోండి, చూసి నచ్చితే ఏదైనా కొనండి. ఇక్కడికి వచ్చేటప్పటికి స్లిప్పర్స్లో కొన్ని ఉన్నాయి, అన్ని స్లిప్పర్స్ అని చెప్పను. తర్వాత కిడ్స్కి సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఫ్రెష్ ఐటమే, ఇంట్లో మనం డెకరేట్ చేసుకునే ఐటమ్స్ కూడా. అలాగే కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. మనకి బట్టలు వచ్చేటప్పటికి సెకండ్స్ బట్టలు అనమాట. మిగతా వాచెస్ కానీ మిగతా ఏవైనా కూడా కొన్ని మంచిగానే ఉన్నాయి, కావాలంటే కనుక తీసుకోవచ్చు అనమాట. మంచిగా లేకపోతే జనాలు వచ్చి ఏం తీసుకోరు కదా. కాబట్టి అలాంటివి ఏవైనా మీకు బాగాలేదు అనిపించినవి అయితే కనుక బట్టలు బట్టలు ఒక్కటి మాత్రమే బాగాలేదు అనిపించినాయి. మొబైల్ ఫోన్స్ కూడా నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే అవి ఎలాగో సెకండ్సే కాబట్టి ఏవో పోయి ఉంటాయి. వాళ్ళు చెప్తున్నారు కానీ కొంతమంది చెప్పలేని వాళ్ళు ఉంటారు కదా. మొబైల్ ఫోన్స్ జోలికి కూడా వెళ్ళొద్దు. మిగతావి ఏవైతే ఉన్నాయో వా అవన్నీ కూడా మనకి బయట వన్ టౌను మనకి బీసెంట్ రోడ్లో ఎలా దొరుకుతాయో అలాగే దొరుకుతాయి. కానీ వాటికన్నా కూడా కొంచెం తక్కువ ప్రైస్ అనమాట. కొన్ని కొన్ని ఎక్కువ ప్రైజ్లు కూడా ఉన్నాయి, అవి చూసుకొని మీరైతే కనుక కొనుక్కోండి అని అయితే నేను చెప్తున్నాను అనమాట.
మనకి ఎండు చేపలు వీటిలో కల్తీ జరిగి ఏముండవు కదా. ఈ ఎండు చేపలు అవి అంటే అంటే ఫిష్ మార్కెట్ కాబట్టి ఫిష్ మార్కెట్లో ఏవైతే ఉంటాయో అవే ఉన్నాయి. మీరు ఒక్కసారి వెళ్ళేటప్పుడు ముందుగా చూసుకొని సండే బజార్ సండే బజార్ అంటేనే కొంచెం, లేదంటే కనుక అందరూ అక్కడ మార్కెట్లో అందరూ ఒకే మాట మీద ఉన్నారనమాట. మాది చోర్ బజార్ చేసేసారు, మాది చోర్ బజార్ కాదు సండే బజార్, లేదంటే ఫిష్ మార్కెట్ అనండి అని అయితే కనుక చెప్తున్నారనమాట. ఈ వీడియోలో కొన్ని అయితే చూపించాను. మేము వెళ్ళేటప్పటికి మార్నింగ్ టెన్ అయితే అయిపోయిందనమాట. అప్పటికి మొత్తం క్లోజ్ అయిపోతుంది కదా. కాబట్టి మీరు కొంచెం ఎర్లీగా వెళ్ళారనుకోండి, ఇది చూడాలి అన్న ఆనందంతో ఉంటుంది కదా, వాళ్ళ ఆనందంగా అయితే కనుక ఫుల్లీ సాటిస్ఫైడ్ అవుతారనమాట. హైదరాబాద్లో ఎర్రగడ్డ మార్కెట్ ఎలాగో సేమ్ అంతే విజయవాడలో ఫిష్ మార్కెట్ లేదంటే కనుక సండే బజార్ అనమాట. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, చోర్ బజారా సండే బజారా అన్నాను అన్నది క్లారిటీ వచ్చింది కాబట్టి ఇకపై అలాగైతే కనుక పిలుచుకుందాం. ఎందుకు వాళ్ళందరూ ఒక్కరో ఇద్దరో కాదు ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారనమాట వీడియో తీసుకుంటుంటే. కాబట్టి వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టకుండా ఉందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. ఈ వీడియోలో నేను పర్టికులర్గా టెన్ టైమ్స్ పైన చెప్పా, ఎందుకంటే అంతమంది చెప్పారు కాబట్టి. ఇది సండే బజార్. ఇక్కడ ఏంటంటే సెకండ్ హ్యాండ్స్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే యూజ్డ్ ఐటమ్స్ కానీ సెకండ్స్ ఐటమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే కనుక అవైలబిలిటీలో ఉంటాయి. ఫస్ట్లో కా ఫస్ట్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నది నేను ఆల్రెడీ చెప్పాను కదా, డిస్కస్ చేశాను కాబట్టి అవి ఫస్ట్లో కావాలంటే అవే ఉంటాయి అన్నమాట. మిగతా అన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్సే అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా చోర్ బజార్ అని అయితే అడగద్దు. మీరు చోర్ బజార్ అన్నా ఎవరికి తెలియదు అనమాట. Thank you so much for watching. Thank you.